దేవుడు చెప్పినట్టు మనం చేయాలి, కానీ మనం చెప్పినట్లు దేవుడు చేయడు. దేవుడికి మనం డైరెక్షన్స్ ఇవ్వకూడదు, కానీ ఆయన డైరెక్షన్లో మనం నడవాలి. చూడండి, పెద్ద కుమారుడు పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఆ ఇంట్లో జరిగే ఒక సెలబ్రేషన్, ఒక సంతోషకరమైన విషయాన్ని చూసి ఆ దాసులను పిలిచి ఏం జరుగుతుంది అని అడిగినప్పుడు ఆ యొక్క దాసులు వచ్చి చెప్తారు. ఒక ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే పెద్ద కుమారుడు పొలంలో నుండి వాడు వచ్చుట ఇంటి దగ్గరకు రాగా వాయిద్యము నాట్యము జరుగుట విని అక్కడ దాసులను పిలిచి ఏం జరిగింది అని చెప్పినప్పుడు ఆ దాసులు, నీ యొక్క తమ్ముడు క్షేమంగా వచ్చాడు కాబట్టి నీ తండ్రి కొవ్విన దూడను వధిస్తున్నాడు, సంతోషంగా మేమందరం ఉన్నామని చెప్పినప్పుడు ఆ యొక్క విషయము ఆ యొక్క పెద్ద కుమారుడికి నచ్చలేదు. చిన్న కుమారుడిని ఎంతగానో ప్రేమించి తండ్రి ఆ యొక్క చిన్న కుమారుడు తన యొక్క ఆస్తిని వ్యర్థపరిచినా కూడా తండ్రి ఇలా చేశాడేంటి, ఎందుకంటే తండ్రి చేస్తున్న విధానము తనకి నచ్చల. ఎందుకు అంటే నేను అనుకున్నది జరగలేదు, నేను ఏ ఏమనుకున్నానో అది జరగకుండా కోపంతో కూడి ఆ యొక్క ఇంటి ముందరే కూర్చొని ఉన్నాడు. మనం అనుకుంటాం ఏంటి మనకు అనుకున్నది ఏది జరగట్లేదు అని కోపపడిపోయి మనకు బాధగా అనిపిస్తుంది. కానీ రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూసినట్లయితే దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూరి జరుగుతుందని ఎరుగుదము. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి మనకి సమస్తము సమకూరి జరుగుతుందని నమ్మిన ఎడల మనము దేవుని ప్రణాళికలు గొప్ప ప్రణాళిక మనం నెరవేర్చిన వారు అవుతాం. ఒకసారి యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఏడో వచనం చూసినట్లయితే కపెర్నహూములో యేసయ్య యేసుక్రీస్తు వచ్చారని ఒక ప్రధాని తెలుసుకొని ఆ యొక్క కుమారుడు రోగి అయి ఉన్నాడని చెప్పి యేసు యూదయా నుండి గలిలయకు వచ్చి వచ్చెనని అతడు విని అతని యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలని వేడుకొనెను. నలభై ఏడో అధ్యాయంలో చూసినట్లయితే యేసయ్య దగ్గరికి ఆ కపెర్నహూములో ఉన్న ఒక ప్రధాని యేసయ్య దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రభువా నువ్వు వచ్చి బ్రతికించవా అని వేడుకుంటున్నాడు. ఒక ప్రధానిగా, ఒక అధికారిగా, ఒక అధికారంలో ఉన్న ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడు. కానీ యేసయ్య మాత్రం ప్రభువా నువ్వు చావ సిద్ధంగా ఉన్నాడు, రండి ప్రభువా అని ఆయనను వేడుకుంటూ ఉన్నాడు. నలభై తొమ్మిదో వచనంలో మళ్ళీ చూసినట్లయితే అందుకు ప్రధాని, ప్రభువా నా కుమారుడు చావక మునిపే రా ప్రభువా అని మరొకసారి ఒక వేడుకుంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఒక ప్రధాని, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఆ యొక్క దేవుడికి చెప్తున్నాడు, రండి ప్రభువా, రండి, నా నా యొక్క కుమారుణ్ణి బ్రతికించండి, నా కుమారుడు చావకముందే రండి ప్రభువా అని చెప్తున్నా కూడా రెండు సార్లు యొక్క తండ్రిని ఆ యొక్క యేసయ్యని వేడుకున్నా కూడా తండ్రి మన యేసయ్య మాత్రము అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి చూపలేదు. వెంటనే యేసయ్య తనతో చెప్పిన మాట యాభై అధ్యాయంలో చూసినట్లయితే, యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. అక్కడ వెంటనే రెండు సార్లు నలభై ఏడో అధ్యాయము నలభై తొమ్మిదో అధ్యాయంలో రెండు సార్లు యేసయ్యని రిక్వెస్ట్ చేసిన బతిమాలి కొనిన ఒక ఆర్డర్ లాగా తను అడుగుతున్నాడు. ఒక అధికారిగా ఉండి తను ఒక ఆర్డర్ లాగా కొన్నిసార్లు చావక ముందే రా ప్రభువా, నలభై తొమ్మిదో అధ్యాయం చూసినట్లు ఒక ఆర్డర్ వేస్తున్నాడు, ప్రభువా నా కుమారుడి కోసం చావక ముందే రా ప్రభువా అని ఆర్డర్ లాగా అడుగుతున్న ఒక తన అధికారం నేను చూపించినా కూడా యాభై అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని అతనితో చెప్పగా వెంటనే అతను నమ్మేసి తిరిగి వెళ్ళిపోయాడు. యేసయ్య ఎందుకు ఆ కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నా కూడా యేసయ్య ఎందుకు వెళ్ళలేదు? అక్కడ ప్రధాని తను యేసయ్యకి చెప్తున్నాడు, ప్రభువా ఇలా రా, నువ్వు రా, నాతో పాటు రా, మా ఇంటికి రా, స్వస్థపరచు అని రెండు సార్లు వేడుకున్నా కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ ప్రధానితో వెళ్ళడానికి ఇష్టపడకుండా నీ కుమారుడు క్షేమంగా ఉన్నాడు, నీ కుమారుడు బతికే ఉన్నాడు అని తనకి చెప్పిన వెంటనే ఆ యొక్క ప్రధాని వెంటనే మరి యొక్క క్వశ్చన్ వేయడానికి, మరి యొక్క ప్రశ్న వేయడానికి సాహసించలేదు కానీ, ప్రయత్నించలేదు కానీ వెంటనే ఆయన ఏమన్నాడంటే నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోవడం మనం చూస్తాం. మనం చూసినప్పుడు ఆ యొక్క ప్రధాని వెళ్ళిపోతూ ఉండగా యాభై రెండో వచనంలో ఏ గడియ వాడు బాగుపడనని ఆ యొక్క దాసులను అడిగినప్పుడు నిన్న ఒంటి గంటకు జ్వరము వాణ్ణి విడిచనని అక్కడ దాసులు సమాధానం చూడ. ఈ యొక్క విషయము యాభై మూడో వచనంలో చూ మనం చూసినప్పుడు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసుతో యేసు తనతో చెప్పిన గంట అదే అని తన తండ్రి తెలుసుకుని గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. అక్కడ చూచారా, ఒక అద్భుతమైన విషయం మనం గమనించవచ్చు. యాభై మూడో వచ్చిన వచనంలో చూసినట్లయితే నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. యేసయ్య యొక్క గొప్ప దైవిక ప్రణాళిక ఇక్కడ మనం చూడవచ్చు. ఏంటి అంటే అక్కడ ఒక ప్రధాని అడుగుతున్నాడు, ప్రభా నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రభా రా ప్రభా అని కుమారుని అడుగుతున్నా కూడా, ఆ యొక్క ప్రధాని అడుగుతున్నా కూడా యేసయ్య వెళ్ళకుండా ఏం చేశాడంటే, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు కాబట్టి నువ్వు వెళ్ళు అని చెప్పగానే తను విశ్వసించి వెళ్ళాడు. కాబట్టి యాభై మూడో అధ్యాయంలో చూసినప్పుడు ఆ యొక్క అద్భుతం వాళ్ళ ఇంట్లో జరగడం వాళ్ళు చూచినప్పుడు వాళ్ళు గమనించినప్పుడు వారి వారి ఇంటిలో ఉన్న వారందరూ ఏ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నమ్మిక ఉంచారు. చూచారా, మనం అడుగుతున్నప్పుడు మనం దేవుడి విషయంలో ఎన్నో అడుగుతున్నాం. యేసయ్య నాకు ఇది ఈ కార్యం చేయి, ఈ కార్యం చేయి, ఈ కార్యం చేయి అని మనం ఎన్నో విషయాలు దేవుణ్ణి అడుగుతున్నప్పుడు అవి జరగనప్పుడు మనం దేవుడి మీద కోపగించుకోకూడదు. మనం దేవుడికి దూరం అయిపోకుండా, దేవుణ్ణి కోపగించకుండా మనం దైవ ఒక దైవిక ప్రణాళికలో మనం ఉన్నామని మనం గమనించినట్లయితే, ఒక దైవిక ప్రణాళికలో మనం ఆయన యొక్క ప్రణాళికలో మనం ఉన్నామని మనం గమనించినట్లయితే మనం శారీరకమైన ఆశీర్వాదాలే కాకుండా ఆత్మీయమైన ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోగలం. అక్కడ చూడండి, యేసయ్య రావచ్చు, వెంటనే ఒక ప్రధాని కుమారుడు కదా అని ఒక అధికారానికి విలువిచ్చి యేసయ్య వెంటనే ఆ ప్రధానితో వెళ్ళి కుమారుణ్ణి స్వస్థపరచవచ్చు. కానీ కానీ యేసయ్య వెళ్లకుండా నీ కుమారుడు స్వస్థపరచాడని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రధాని ఎటువంటి ప్రశ్న వేయకుండా నమ్మి వెళ్ళాడు. కాబట్టి అక్కడ స్వస్థతని చూడడం కాకుండా, శారీరకమైన ఆశీర్వాదమే వారు చూడడం కాకుండా, వారి ఇంటిలో వాళ్ళందరూ, వాళ్ళు యేసయ్య వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నమ్మొచ్చు, ఈయన గొప్ప దేవుడు, ఈయన స్వస్థపరిచే దేవుడు. కానీ ఈయనకి ఆ యేసయ్య వేరే ఒక ఒక ప్రాంతంలో ఉండి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క శక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసింది. కాబట్టి వేరే స్థలంలో ఉండి కూడా ఈయన యొక్క అధికారం, ఆయన యొక్క ఏ దేవుడి యొక్క అధికారం వాళ్ళు గమనించారు. కాబట్టి ఆయన ఆయనే దేవుడని నమ్మారు కాబట్టి, ఆయనే దేవుడని తెలుసుకున్నారు. కాబట్టి యేసుని ఆ కుటుంబం అంతా, ఇంటి వారంతా నమ్మిక ఉంచారు. మనం ఆయన యొక్క దైవిక ప్రణాళికలో ఉన్నామని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం దేవునికి ప్రభువా నాకు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఎందుకు జరగట్లేదు, అలా ఎందుకు జరగట్లేదు అని అనకుండా దేవుణ్ణి నువ్వు నేను హత్తుకొని ఉంటే, ఆయన చెప్పింది ఏ స్థితిలో ఉన్నా నువ్వు చేయగలిగి ఉంటే ఆయన యొక్క దైవిక ప్రణాళికని నువ్వు నేను నెరవేర్చిన వాళ్ళం అవుతాం. అలాగే ఆ యొక్క దైవిక ప్రణాళికలో ఈ యొక్క లోకానుసారమైన శరీరమైన ఆశీర్వాదాలు కాకుండా ఆత్మీయ ఆశీర్వాదాలు కూడా మన ఇంటిలో వాళ్ళ యొక్క రక్షణ కానీ, మన ఇంటిలో వాళ్ళ యొక్క యొక్క ఆత్మీయ స్థితి కానీ బాగుపడే రీతిలో మ నువ్వు నేను ఉపయోగపడతామని మనం గుర్తుంచుకోవాలి.